హాయ్ హలో అండి, welcome back to my channel Life with Kittu. After a ten days gap ఈరోజు ఒక diml video post చేస్తున్నాను. సో లాస్ట్ టెన్ డేస్గా ఏమైంది అని అంటే, I was so busy, literally, mentally, physically, everywhere I'm busy అనమాట. అండ్ మొత్తానికి మా ఇల్లే సిక్ అయిపోయింది. క్లీనింగ్ చేసుకున్నాను, దాంతోపాటు కొన్ని మెయిన్ మెయిన్ డిఐవైస్ ఏవైతే ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి. మీరు చూసేది sixty seconds reel or else short, దాని వెనక ఎంత టీడియస్ ప్రాసెస్ ఉంటుందో. సో అలాంటి డిఐవైస్ చేసుకున్నాను లాస్ట్ టెన్ డేస్. ఇంకా దాంతో పాటు మా ఇల్లే సిక్ అయిపోయింది ఇందాక అన్నట్టు, because మా హస్బెండ్కి ఫీవరు, కోల్డ్, కఫ్ అండ్ అది యుక్తికాకు వచ్చింది. యుక్తిక నాకు కొద్దిగా ఇచ్చింది. సో నేను మినీ వ్లాగ్స్లో షేర్ చేశాను that I'm not feeling well అని, అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో ఇంకా ఎలాగైతేనే ఈ రోజైతే ముహూర్తాన్ని కుదిరి కూర్చొని ఎడిటింగ్ చేసి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. ఫస్ట్ మా హస్బెండ్ బర్త్డే అయింది జూలై ట్వంటీ. దాని తర్వాత శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా. బట్ నేను బర్త్డే వ్లాగ్ పెట్టక ముందు ఈ వీడియో పెట్టేస్తున్నాను, because నాకు భయం అనమాట, ఎక్కడ శ్రావణ మాసం ఎండింగ్లో శ్రావణ మాసం మొదలు అని వీడియో పెట్టాల్సి వస్తుందని. సో అందుకే ఫస్ట్ ఈ వ్లాగ్ అయితే రిలీజ్ చేస్తున్నాను. సో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. నిజం చెప్తున్నా, నేను అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి అనుకుంటా స్టార్ట్ చేసింది క్లీనింగ్. ఇంకా అప్పుడు నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. అంతవరకు నాలుగు రూములు క్లీన్ చేసుకున్నాను. ముందు వీడియోలో చూసుంటే నేను ఆల్రెడీ diy రూమ్ అనేది కొద్దిగా సెటప్ చేసేసాను. సో నీట్గా క్లీన్ చేసి అక్కడ వస్తువులు అక్కడ పెట్టేశాను. బట్ మళ్ళీ డిఐవైస్ చేయడం వల్ల కొద్దిగా మెస్అప్ అయింది, బట్ మరీ అంత కాదు. సో ఆ రూమ్ మరీ అంత చేయలేదు, కానీ మిగతా త్రీ రూమ్స్ అయితే Deep cleaning లాగే చేశాను. బట్టలు సర్దేసి చాలా వరకు బట్టలు డీక్లటర్ చేశాను.
చాను.
మెయిన్గా యుక్తిక బట్టలు ఎప్పటికప్పుడు నేను తీసేస్తూనే ఉంటాను, because వాళ్ళు గ్రోయింగ్ కిడ్స్, ఎంత కాదనుకున్నా సరే వాళ్ళకి ఫిట్ అవ్వవు, బాగున్నా బాగోకపోయినా తీసేయాలి. సో ఇంకా అవి కూడా తీసేసి కొద్దిగా టీ బ్రేక్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ మొత్తం బెడ్రూమ్ డీప్ క్లీన్ చేసి. ఈ మినీ వ్లాగ్స్లో ప్రాబ్లం ఏంటి తెలుసా, కొద్దిగా ఏదో చెప్పేసి వదిలేయాలి అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువగా మాట్లాడడానికి ఉండదు. సో నేనైతే జస్ట్ ఒక సెంటెన్స్ అనేది ఫ్రేమ్ చేసుకొని ఆ ఫ్రేమ్ సెంటెన్స్ అనేది చెప్పేసి వదిలేస్తాను. ఇలాగా లాంగ్ లెంత్లో ఏదైనా సిచ్యువేషన్ వచ్చి మళ్ళీ ఆ టాపిక్ వస్తే మాత్రం కన్ఫామ్గా తీసి క్లియర్గా మాట్లాడతాను అనమాట. సో యాక్చువల్లీ ఇలాగ కొద్దిగా మాట్లాడేసి మళ్ళీ దాన్ని తీసి మాట్లాడుతున్నా అంటే అసలు చూస్తారా చూడరా, మళ్ళీ మాట్లాడుతున్నా అని అనుకుంటారా ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. What ever it is, నాకు ఈరోజు మాత్రం I literally felt so bad about Yuktika. ఎందుకు అని అంటే క్లీనింగ్ చేసేటప్పుడు చాలా వరకు స్క్రీన్ టైం అయిపోయింది. దాంతోపాటు దాన్ని ఎంగేజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అటెన్షన్ ఇవ్వకుండా ఆ డేని అలా టైం పాస్ చేసి, I mean pass by చేశాను కదా.
I felt so bad. ఎలా అంటే నేను యుక్తికా పరంగా ఎంత ఏదైనా సరే స్కెడ్యూల్స్ మాత్రం దాన్ని కన్ఫర్మ్గా ఫాలో అవుతాను.
అలా
ఒకవేళ చేయలేదనుకోండి నాకే చాలా తినేస్తుంది, గిల్టీ మామ్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటాను. సో ఇంకా ఆ రోజైతే నేను దాన్ని ఎక్కువగా పట్టించుకోలేదు, just time to time food అయితే ఇచ్చేసాను. ఇంకా దాన్ని పడుకోపెట్టకపోయేసరికి మధ్యాహ్నం అదంతా అదే మంచం మీద ఓలి పడుకుని పోతుంది. అండ్ మధ్య మధ్యలో ఏడుస్తుంది. I didn't even notice her, అంటే అది ఏం చేస్తుందో కూడా నాకు తెలీదు. సో సడన్గా చూసేసరికి నిద్రకు వచ్చేసింది. ఇంకప్పుడు అనిపించింది అరే యార్ ఏంటి అని, because ఎవరైనా ఉంటే చక్కగా దాన్ని చూసుకునేవారు, పోనీ నేను పని చేసుకునేదాన్ని అని. ఇంకేదైనా అంతే, I already said nuclear ఫ్యామిలీస్లో ఇదే ప్రాబ్లము. దాంతోపాటు మా డిస్టెన్స్ చాలా ఎక్కువ. అందరూ అడుగుతున్నారు అక్క మీరు ఎక్కడ ఉంటారు అని.
మేము
ప్రజెంట్ మహారాష్ట్రలో ఉంటాము. కరెక్ట్ అడ్రస్ అనేది ఎవరు చెప్పకూడదు, చెప్పలు కూడా. సో ఇంకా నేను ఎలా చెప్పాలని అంటే నాసిక్ దగ్గరలో ఉంటాము. అది కూడా మా హస్బెండ్ జాబ్ పరంగా సో ఇక్కడ ఉండాల్సి వస్తుంది, ఉంటున్నాము. అండ్ మేము ఇక్కడ ఉంటాము, మా అత్తలు విజయవాడలో ఉంటారు. అండ్ మా మమ్మీ కూడా విజయవాడే, బట్ ఇప్పుడు వైజాగ్ షిఫ్ట్ చేసాము. ఇంతవరకే నేను చెప్పగలుగుతాను. సో అంతే. ఇంకా సో ఈవినింగ్ అవుతుంది ఇప్పుడు, నాకు తెలిసి అరౌండ్ టైమ్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది అనుకుంటా. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఎంత క్లీనింగ్ వర్క్ కిచెన్లో ఉంటుందంటే బాబోయ్ చెప్పలేము. బట్ చూడ్డానికి బయట నుంచి నీట్గానే అనిపిస్తుంది, దాంట్లో దిగితే ప్రతిదీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నట్టు వస్తుంది. మేము ఉండేది గవర్నమెంట్ క్వార్టర్స్ అనమాట. సో ఎక్కువగా లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Thank God మాకు అన్ని లీకేజ్ ప్రాబ్లం లేదు, కానీ బట్ కిచెన్లో ఉంది. దీంతో ఇంకోటి ఏంటి అని అంటే ఏదైనా రిపేర్ వర్క్ అనుకోండి, వాళ్ళు త్వరగా వచ్చి చెయ్యరు. మనం ఆఫీసులంటే తిరగాలి, పోనీ బయట ఎవరికైనా ఇచ్చి డబ్బులతో చేపించుకున్నాము అని అంటే వాళ్ళు రారు. ఇవన్నీ ఏమీ అవసరం లేదు ఎవరికి, జస్ట్ నార్మల్గా మీకెందుకు చక్కగా గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ క్వార్టర్స్ ఇచ్చింది మీకు అని అంటారు. సో ఎక్కడ ఉండేదే లేండి. ఇంకా మెయిన్గా నాకు ఇంకోటి ఏం నచ్చదు అని అంటే మా బిల్డింగ్ నైన్టీన్ ఎయిటీస్లో కట్టారనమాట. నాకు తెలిసి సిక్స్టీస్ are seventies అనుకుంటా, తప్పు చెప్తున్నాను, ఏదో బిల్డింగ్ నెంబర్ చూసి చెప్పేస్తున్నట్టున్నాను. ఇంకా అసలు క్వార్టర్స్లో మెయిన్లీ సీలింగ్స్ అయితే ఆకాశానికి ఉన్నట్టు ఉంటాయి. ఎప్పుడు క్లీనింగ్ చేసిన నెక్స్ట్ డే మాత్రం భుజాలు రెండు అవుట్ అయిపోతాయి. ఎంత కర్రతో చేసినా అంతసేపు మనం పైకి ఉంచుతాం కదా, సో చాలా ఎఫెక్ట్ అవుతుంది. స్టార్టింగ్లో ఏడుపు వచ్చేసేది, ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయింది, మాప్ పెట్టేశాను. అండ్ ఈవెన్ ఏదైతే క్లటర్ ఉందో అదంతా గార్డెన్లో పెట్టేశాను. మేడం గారు కూడా పడుకుని పోయింది. ఇంకా ఇల్లు చూసుకొని ఎవ్రీ కార్నర్ నీట్గా ఉందని వీడియో తీసుకుంటూ మురిసిపోతున్నాను. ఎప్పుడైనా సరే అసలు క్లెన్లీనెస్ అనేది అలవాటు ఉండకూడదు.
ఎందుకంటే ఎవరైనా ఏదైనా హెల్ప్ చేసినా సరే మనకు అది తీసుకోవడం రాదు. We think that మనమే మంచిగా చేస్తున్నాం, పర్ఫెక్ట్గా చేస్తున్నాం అని. సో ఎదుటోళ్ళు చేసింది మనకి అంత త్వరగా నచ్చదు, literally hundred and ten percent నచ్చదు. పైగా వాళ్ళు చేసింది మనం చేసుకుంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో అని, అలా అని పోనీ వాళ్ళు చేసింది పోనీ చూసుకుంటూ ఊరుకుంటే మన మనసు ఒప్పదు, వాళ్ళు చేస్తే ఫీల్ అవుతారేమో అని ఇలా రకరకాల స్ట్రెస్తో ఉంటాము. నిజంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదా, నాకు ఇలాంటి పిచ్చులు చాలా ఉన్నాయి, నాలా చాలామంది ఉన్నారంట, కమెంట్ బాక్స్లో కూడా చెప్తున్నారు.
ఇప్పుడు టైమ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో కొద్దిగా ఆకలేస్తుంది అనమాట. ఏదైనా చేసుకొని తిందాం, ఫ్రెష్ అప్ అయ్యి చేద్దాం.
ఎలాగో పనంతా అయిపోయింది కదా, ఇంకా మంచిగా మ్యాగీ ప్యాకెట్ ఉంది ఒకటి, సో సూపీగా చేసుకొని ఆ మీల్ని ఎంజాయ్ చేద్దాము అని. లిటరల్లీ ఎలా అంటే ఇంత పని చేసినందుకు నాకు నేనే ట్రీట్ ఇచ్చుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ skincare చేసుకుంటున్నా, పొద్దున్న ఎప్పుడో చేశాను, మళ్ళీ ఇప్పుడు చాలా టైరింగ్గా ఉంది ఫేస్ కూడా మీరు చూస్తున్నారు కదా. లాస్ట్ వీడియోలో లేదు అని అంటే ఆ ముందు వీడియోలో అనుకుంటా diml వీడియోలోని కెరియర్ గురించి మాట్లాడాను ఆఫ్టర్ మ్యారేజ్. సో మీ థాట్స్ ఏంటి అని కమెంట్ చేయమని అడిగితే చాలామంది మదర్స్ వాళ్ళ థింగ్స్ అనేవి చెప్పుకున్నారు, నాకు చాలా బాగా అనిపించింది. దాంట్లో ఒక కమెంట్ వచ్చింది, షార్ట్స్లో కూడా కొన్ని కమెంట్స్ వచ్చాయి. ఏంటి అని అంటే, అసలు అక్క ఎందుకు మీరు ఇంతలాగా కష్టపడుతున్నారో, నేను ఎప్పుడు మీ గురించి ఇలాగే అనుకుంటాను, తను స్కూల్కి వెళ్ళినప్పుడు, యుక్తిక స్కూల్కి వెళ్ళినప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయొచ్చు కదా. లాంగ్ లెంత్ వీడియోలో వచ్చిన కమెంట్ అయితే ఆ సిస్టర్ చాలా కన్సర్న్తో చెప్పారు, అక్క నైట్ పూట పడుకోకపోతే మీ హెల్తే పాడవుతుంది అని. షార్ట్స్లో అయితే ఎందుకు అన్నట్టు కొంత నెగిటివ్గా కూడా పెట్టారనుకోండి. దీనికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటి అని అంటే, ఈవెన్ మా ఇంట్లో మీరు diy రూమ్లో కానీ స్లేట్ మీద లేదు అని అంటే కిచెన్లో ఒక చిన్న బోర్డ్ లాంటిది తయారు చేసుకున్నాను, దాని మీద అయినా వర్క్ హార్డ్ అని రాసుకున్నాను కదా. ఎందుకు అని అంటే లిటరల్లీ ఇప్పటికొచ్చి వన్ ఇయర్ బ్యాక్ వరకు ఈ సెకండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు వరకు నేను ఎప్పుడు లైఫ్లో కష్టపడిందే లేదు. సో మా నాన్న ఉన్నప్పుడైతే అసలు కష్టం అనేది ఇలా ఉంటుందని కూడా మాకు తెలీదు, అంతలాగా పెంచారు. సో మా హస్బెండ్ దగ్గరికి వచ్చిన తర్వాత కష్టాలన్నీ వచ్చేసాయని కాదు, is also so protective. ఎప్పుడు నాకైతే ఏది తక్కువ లేదు. జస్ట్ నాకు పర్సనల్ రియలైజేషన్ అనుకున్నా పర్లేదు, జస్ట్ ఎలా అంటే ఒక్కసారైనా లైఫ్లో గట్టిగా కష్టపడి నేను ఏదైతే అనుకుంటున్నానో అది సాధించాలి అని. అది ఎంతవరకు నేను సాధించగలుగుతానో, ఎలా అవుతానో ఏంటో తెలియదు, కానీ ఇప్పటికొచ్చి ఎలా కరెక్ట్గా మాట్లాడాలంటే just I took open challenge to myself.
Get
గట్టిగా కష్టపడి నీకంటూ ఏదో ఒక చిన్నది నువ్వు సంపాదించుకున్నావు అన్న పేరు నాకంటూ ఉండాలి అని ఈ థాట్తో అయితే నేను సెకండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంతలాగా వర్క్ చేస్తున్నాను.
Not about to one year, one year అయితే కంప్లీట్ అవ్వలేదు, but whatever the months నేను ప్రతిసారి గట్టిగా కష్టపడదామని డిసైడ్ అయ్యే చేసుకొచ్చాను. సో I'm not saying ఇదంతా నేను ఒక్కదాన్నే చేశానని. My husband is so supportive, no doubt, but there are times where there is no support from him also. But even though I did it, నేను చేస్తున్నాను. సో ఏంటి అని అంటే ఇప్పుడుకొచ్చి లైఫ్లో మేము చేయి చాపకముందే మా ఒళ్ళో అన్నీ ఉండేవన్నమాట. మా డాడీ ప్రొవైడెడ్ లైక్ that అన్నా పర్లేదు. అందరికీ కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. నా ఆశ అయితే ఇదే అనమాట. సో నా మోటో అయితే ఇదే, just I decided to work hard, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అలా అని అంటే కింద కమెంట్స్లో వస్తాయేమో, అయితే మరి నీకు ఫినాన్షియల్గా అవసరం లేదా, మనీ అవసరం లేదా అని, మనీ కోసం చేయట్లేదా అని. సో ఒకటి ఏం చెప్తానంటే ఆబ్వియస్లీ ఇప్పుడు ప్రజెంట్ వరల్డ్లో ఎప్పుడైనా సరే మనీ is motivation. So నా ప్రజెంట్ మోటో నేను దేనివల్ల స్టార్ట్ చేశాను అనేది చెప్తున్నాను. And secondary is money, no doubt. ఇవన్నీ చేస్తున్నావు, హెల్త్ నెగ్లెక్ట్ చేస్తున్నావు అని అంటే ఎస్, ఇప్పుడు ప్రజెంట్ కొద్దిగా హెల్త్ నెగ్లెక్ట్ అయిపోతుంది. వన్స్ ఫెస్టివల్ సీజన్ కంప్లీట్ అయిపోతే నేను చేయాల్సి అనుకున్న డిఐవైస్ కూడా కౌంట్ తగ్గిపోద్ది అండ్ ఎఫర్ట్స్ కూడా కొద్దిగా తగ్గుతాయి కాబట్టి సో నార్మల్ డిఐవైస్ అప్పుడు స్టార్ట్ చేస్తాను కాబట్టి నాకు అంతగా టైం పట్టవు అవి. ఇంకా దాన్ని బట్టి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. షూర్లీ నా హెల్త్ కాన్సన్ట్రేట్ చేసి ఆ వీడియోస్ కూడా నేను సూన్ పోస్ట్ చేస్తాను. ఇంకా నేను డైరెక్ట్గా sravan shrukuruvaram ఫస్ట్ ఫ్రైడే ఉంది కదా, ఇంకా అప్పుడుదే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. మంచిగా పూజ చేసుకున్నా, దాంతోపాటు పరమాన్నం కూడా వండాను. ఇక్కడ ఏంటి అని అంటే శుభలాభ్ చేశాను కదా నేను ఆవులది, అది లాంగ్ లెంత్ కూడా షూట్ చేసుకున్నాను కొన్ని గ్లిమ్సెస్, బట్ షార్ట్ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తానని ఈ లాంగ్ లెంత్ కూడా దాంట్లో కలిపి డిలీట్ చేస్తాను అనమాట. సో ఆ గ్లిమ్సెస్ మిస్ అవుతున్నాయి. బట్ నిజం చెప్తున్నా, ఆ diy చాలా కష్టమైంది తెలుసా. ఎంతలాగా అని అంటే there are times where నాకు వదిలేద్దాం అనిపించింది. ఇంకా వదిలేసి షూట్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసి మీషోలో ఆర్డర్ పెట్టుకొని దాన్నే రివ్యూ ఇచ్చి ఒక కావాలంటే నువ్వు ఆ షార్ట్ పెట్టుకుండు కానీ అన్నట్టు అనిపించింది అంట. బట్ ఫైనల్ అవుట్పుట్ చూసి లిటరల్లీ పే ఆఫ్ అయిపోయింది, అంత బాగా వచ్చింది అవుట్పుట్. సో మీకు కూడా నచ్చింది కూడా అది. ఈ గ్లిమ్సెస్ వచ్చేసరికి మా గ్యాంగ్లో ఒక అన్నకి పెళ్ళయింది, వదిన కూడా వచ్చేసింది. ఇంకా అందరినీ కలిసి ఒక మీటప్లా ప్లాన్ చేసి స్నాక్స్ తినడానికని రమ్మని చెప్పారు. సో అందరం వెళ్ళాము. ఎంత బాగా రిఫ్రెష్ అయ్యాను తెలుసా నేను. దాంతోపాటు శాండ్విచ్ కూడా చాలా టేస్టీగా అనిపించింది, చీజ్తో చేసింది అనమాట. సో ఇక్కడ ఎక్కువగా స్నాక్స్ అండ్ చాయ్కి పిలుస్తూ ఉంటారు. అదే మన సైడ్ అనుకోండి, ఒకవేళ పిలిస్తే మాత్రం వాడు పొట్ట పట్టుకొని బయటికి వెళ్ళాలి, అన్ని రకాలు వండి భోజనం కూడా కడుపు నిండుగా పెట్టి పంపిస్తాము. So sometimes I miss all those అనమాట. ఇంకా ఇక్కడ ట్రెడిషన్స్ అంతే, ఎవ్రీథింగ్ is simple అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.